విశేషమైనటువంటి గౌరవ ప్రపత్తులతో భక్తితో శృంగేరి జగద్గురు పీఠానికి వారు ఒక రకంగా చాలా అనుకూలంగా ఉంటారు. ఎందుకు అంటే కారణం ఏంటంటే ఇది విద్వత్పీఠము. విద్వత్పీఠం కావడం, రాజపీఠం కావడం, ఆమ్నాయ పీఠాల్లో మొట్టమొదటి పీఠంగా ఇది గౌరవం పొందడం. అంటే భగవత్ శంకరపాదాచార్యులు వారు మొట్టమొదటిగా 4 పీఠాల్లో మొదటి స్థాపించిన ఈ యజుర్వేద పీఠం కావడం వల్ల ఆ గౌరవం అనేది దక్కింది. ఇంకొక మనం బాగా పరిశీలిస్తే మాధవీయ శంకర విజయాన్ని పరిశీలించినప్పుడు అర్థమయ్యే విషయం ఏంటంటే 4 జగత్ పీఠాల్లో ఉండేటువంటి ఆచార్యులు ప్రథమతః ఉండేటువంటి మొదటి జగద్గురువులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా శృంగేరి నుంచి కదిలిన వాళ్ళే. శృంగేరిలో చక్కగా శిక్షణ పొంది ఆచార విధానము, సంప్రదాయ గౌరవము, అద్వైత ప్రచారానికి సంబంధించినటువంటి మౌలికమైనటువంటి విషయాల్ని తెలుసుకోవడానికి భగవత్పాదులు వారు అక్కడే కూర్చొని వారికి 12 సంవత్సరాలు ఆ అధ్యాపనం చేయించినట్టు, వారికి నేర్పించినట్టు, వారికి మర్యాదలు చెప్పినట్టు, పీఠ మర్యాదలు, ఆమ్నాయ మర్యాదలు చెప్పినట్టు, ఆమ్నాయ శాసనాలు, మహామ్నాయ శాసనం కూడా వారు అక్కడే తయారు చేసినట్టుగా మనకు తెలుస్తుంది. కనుక మిగతా ఆమ్నాయ పీఠాల్లో కూడా ఈ అద్వైత పీఠంలో ఉండేటువంటి ప్రథమమైనటువంటి శృంగేరి జగద్గురు పీఠం యజుర్వేద పీఠానికి విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు ఉంటాయి. అంటే వారు ఇచ్చేటువంటి లాంఛనాల్లో వీరికి విశేషంగా ఇస్తారు. ఇక్కడే రహస్యం తెలుసుకోవాలి. అటు నేపాల్ నుంచి ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, ఇటు శ్రీలంక వరకు అన్ని అప్పట్లో ఉండే జమీందారులు, రాజులు అందరూ కూడా పాదకానుకలు తెచ్చేవారు. అంటే ప్రాంతీయమైనటువంటి పరిధి లేకుండా ఆమ్నాయపీఠం దక్షిణామ్నాయపీఠం అయినప్పటికీ కూడా అఖండ భారతం నుంచి ఆ జగద్గురుకి కానుకలు వచ్చేవి. ఇప్పటికి కూడా మనం చూస్తూ ఉంటాం, దసరాల్లో శరన్నవరాత్రులు జరిగే సమయంలో సాయంత్రం దర్బారు జరుగుతుంది. ఆ దర్బారు సమయంలో కానుకలు సమర్పిస్తారు రాజులందరూ కూడా. మైసూర్పాల్ మహారాజు, అట్లా అనేకమైనటువంటి మహారాజులు సంస్థానాధీశుల నుంచి కానుకలు ఈ రోజు కూడా వస్తున్నాయంటే భారతదేశానికి మొత్తానికి కూడా యజురేవ శిరహ అన్నట్టుగా మొత్తం భారతదేశానికి సంబంధించినటువంటి ఇది గురుపీఠంగా మనం భావన చేయవచ్చు. దక్షిణామ్నాయ పీఠం అంటే ఇది యజురేవ శిరహ అన్నదానికి మర్యాదగానే కాకుండా ఆ పీఠంలో ఉండేటువంటి తపస్సు, యోగశక్తి, సాధన, అనుగ్రహ సామర్థ్యం ఎక్కువ ఉండడం వల్ల, సదాచారం ఎక్కువగా ఉండడం వల్ల వేదధర్మం అంటే 4 వేదాలకు సంబంధించినటువంటి శిక్షణ, 4 వేదాలకు సంబంధించిన అధ్యయనము, 4 వేదాలకు సంబంధించిన వ్యాఖ్యానాలు ఈ పీఠం నుంచే వచ్చాయి. అంటే శృంగేరి జగద్గురు పీఠంలో పూర్వాచార్యులైనటువంటి విద్యారణ్య స్వామి వారే 4 వేదాలకు కూడా వ్యాఖ్యానం రాశారు. విద్యారణ్య భాష్యాలు రచించారు. వేద భాష్యాన్ని 4 వేదాలకు రచించారు. కేవలం యజుర్వేద పరిమితం కాలేదు. అందుకనే మన దర్బార్లో కూడా చతుర్వేద పారాయణ జరుగుతూ ఉంటుంది. మనం శరన్నవరాత్రుల్లో చూసినప్పుడు స్వామివారు అక్కడ సాయంత్రం పూట 4 వేదాల యొక్క పారాయణ జరుగుతుంది. అంటే కారణం ఏంటంటే ఇది విశ్వవ్యాప్తంగా ఉండేటువంటి ఒక పెద్ద గురుపీఠంగా దీన్ని భావన చేయవచ్చు. అటువంటి పీఠానికి సంబంధించిన 36వ జగద్గురు అయినటువంటి శ్రీ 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 భారతీతీర్థ స్వామివారు మొత్తం విజయయాత్రని భారతదేశాన్ని మొత్తాన్ని పరిధిగా పెట్టుకొని వెళ్ళారు. అయితే ప్రధానంగా ప్రాథమికంగా వారి యొక్క గురువుగారు అయినటువంటి అభినవ విద్యాతీర్థ స్వామి వారు 36వ పీఠ జగద్గురు అయినటువంటి అభినవ విద్యాతీర్థ స్వామి వారితో కొంతకాలం తిరిగారు. అప్పుడు ఉత్తర భారతదేశం కాశీ చాలా దూరం దాకా వెళ్ళారు, ఉత్తరాఖండ్ కూడా వెళ్ళారు. అది ఎప్పుడు ప్రారంభమైంది? దేశమంతా కూడా తిరగాలి. ఎందుకంటే మహామ్నాయ శాసనంలో శంకర భగవత్పాదులు వారు ఒక మాట అన్నారు, స్వస్వరాష్ట్ర ప్రతిష్టాత్రై సంచార సువిధీయతాం. సంచారం అనేది వారికి విధి, వారి యొక్క కర్తవ్యము అని రాశారు శంకర భగవత్పాదులు వారు ఆమ్నాయ శాసనంలో రాసిన మాట ఇది. ఎందుకంటే స్వధర్మ రక్షణ కోసం సనాతనమైనటువంటి వైదిక సంస్కారాన్ని వ్యాప్తం చేయడానికి, ప్రజల్లో వైదిక ధర్మాన్ని సదాచారాన్ని నిలబెట్టడానికి వారి వారి పరిధుల్లో వారు తప్పనిసరిగా సంచారం చేయాలి. సంచారం చేసి జీవులందరినీ కూడా అనుగ్రహించాలి, ధర్మ మార్గంలోకి అందరినీ కూడా నడిపించేటువంటి ప్రయత్నం చేయాలి. ఈ కారణంగా వారు ఆ భగవత్పాదుల వారి యొక్క శాసనాన్ని అనుసరించి విజయయాత్రలు చేయడం అనేది ప్రారంభించారు. అయితే ధర్మయాత్రలు అని పూర్వకాలంలో పిలిచేవారు. మొట్టమొదటగా పీఠంలో పరంపరలో ధర్మయాత్ర, ఎందుకంటే ప్రజలందరికీ, ప్రజలకి ప్రభువులకి ధర్మాన్ని ప్రచోదన చేయాలి, ధర్మ ప్రచారం చేయాలి, ధర్మం మీద విశ్వాసం కలిగించాలి, ధర్మం మీద ఉండే సందేహాల్ని తీర్చాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ భగవత్పాదుల వారు చెప్పిన కారణంగా ఈ అప్పట్లో ధర్మయాత్రలు అనేవారు, తర్వాత కాలంలో విజయయాత్రలు అనేటువంటి పేరు మనకి ప్రచారం వచ్చింది. అయితే భారతీతీర్థ స్వామి వారు సంప్రదాయాన్ని కొనసాగించడంలో విశేషమైనటువంటి నిబద్ధత ఉంటుందట. వారి ప్రత్యేకతే అది, సంప్రదాయబద్ధంగా ఉండాలి. ధర్మబోధన చేసేటప్పుడు లౌకికంగా వెళ్లకుండా, అంటే లౌక్యంగా మాట్లాడడం కాకుండా ధర్మం మీద పూర్తిగా మనసు పెట్టి ధర్మబద్ధంగానే వారి యొక్క అభిభాషణ ఉండేది. వారు చేసేటువంటి అనుగ్రహ భాషణంలో ఎక్కడా కూడా ఇచ్చకానికి మాట్లాడడం కానీ, కొంచెం పలచగా మాట్లాడడం కానీ లేకుండా ఉదాత్త గంభీరంగా శాస్త్రాన్ని పెట్టుకొని శాస్త్రాధారంగా సనాతనమైనటువంటి వైదిక వేదంలో చెప్పినటువంటి ఏ ప్రమాణమైనటువంటి శాసనాలు ఉన్నాయో ఆ శాసనాత్మకమైనటువంటి భాషని ఆధారం చేసుకొని సులభంగా జీవులందరికీ చెప్పేవారట. ఇట్లా ఉభయ జగద్గురువులు 1974వ సంవత్సరంలో ఉభయ జగద్గురువులు కూడా విజయయాత్ర ప్రారంభించారు. 1974 డిసెంబర్లో ప్రారంభమైంది. వారు ఇద్దరూ కలిసి విజయయాత్ర చేయడం. ఎందుకంటే స్వామివారు సన్యాసం తీసుకుందే 74వ సంవత్సరం కనుక ఆ సంవత్సరమే అభినవ విద్యాతీర్థ స్వామివారు వారి యొక్క ఉత్తరాధికారిని సన్నిధానం వారిని వెంట తిప్పుకొని ప్రయాణం స్నానం చేశారు. మొట్టమొదటగా శృంగేరిలో ప్రారంభించి, అంటే వారి విజయయాత్ర మార్గము మనం ఒకసారి వేసుకున్నంటే చరిత్రలో చాలా గంభీరంగా ఇది కనబడుతుంది మనకి. చిక్కమంగళూరు వారికి ముఖ్యమైనటువంటి కేంద్రం కనుక, అట్నుంచి శివమొగ్గ అనేటువంటి గ్రామం, అక్కడి నుంచి హరిహర, ఇట్లా తిరుగుతూ తిరుగుతూ 74వ సంవత్సరం బాగా దీర్ఘ పర్యటన చేశారు. శంకర జయంతి అయిన తర్వాత డిసెంబర్లో ప్రారంభించారు.
కార్తీక మాసం కూడా అయిపోయిన తర్వాత అప్పుడు ప్రారంభించారు. ఆ తర్వాత 1975లో మళ్ళీ ఇద్దరు ఉభయ జగద్గురువులు అభినవ విద్యాతీర్థ స్వామి వారు, భారతీతీర్థ స్వామి వారు ఇద్దరూ కూడా రామేశ్వరం దర్శించడం జరిగింది. ఇది రామేశ్వరానికి విజయయాత్ర. అంటే తమిళనాడు మీదుగా కేరళ, తమిళనాడు కలిపి మూడు రాష్ట్రాలు, కర్ణాటక, కేరళ, తమిళనాడు మూడు రాష్ట్రాలు కూడా 75వ సంవత్సరంలో ఉభయ జగద్గురువులు వెళ్ళారు. అది రామేశ్వర యాత్ర అనేది చరిత్రలో మనకు చాలా వస్తుంది. గురువుగారి యొక్క అనుగ్రహ భాషణాలు వివరించే సందర్భంలో ఆ రామేశ్వరానికి వెళ్ళే సందర్భంలో ఉండే కొన్ని అమూల్యమైనటువంటి, అంటే మనం అన్నీ చెప్పుకోలేము, ఎందుకంటే స్వామివారు కొన్ని వేల అనుగ్రహ భాషణాలు చేశారు, కొన్ని వేలు అసంఖ్యాకం, రికార్డుల్లో కూడా లేకుండా ఉన్నటువంటివి కూడా చాలా ఉన్నాయి. కొన్ని భద్రపరిచారు, కొన్ని మాత్రం అంతకు ముందుగా ఉన్నవి చాలా ఉన్నాయి. అట్లా కొన్ని వేల అనుగ్రహ భాషణాల వల్ల సర్వజీవుల్ని కూడా అనుగ్రహించడం అనేది అక్కడ జరిగింది. అంటే ఆస్తికులైనటువంటి భారతీయులందరినీ కూడా ఏకం చేసి ఏకమాత్రగా సనాతన ధర్మాన్ని పాటించేటట్లుగా చేస్తూ ఆ విజయయాత్ర చాలా గొప్పగా జరిగింది. 75లోనే మొట్టమొదట రామేశ్వరం, మూడు రాష్ట్రాల తర్వాత మహారాష్ట్ర దేశం దాటిన తర్వాత గోవా అనేటువంటి ప్రదేశాన్ని వారు పర్యటించారు. ఇది కూడా 75లోనే. అంటే 74, 75 సంవత్సరాలు ఉభయ జగద్గురువులు కూడా తిరిగారు. ఆ తర్వాత 1976లో ఉభయ జగద్గురువులు కూడా చాలా ఉత్తర భారతదేశ యాత్ర వెళ్ళారు. అంతవరకు దక్షిణ భారతదేశం మాత్రమే వారి విజయయాత్ర ఉండేది. మొట్టమొదటిసారిగా ఇద్దరు జగద్గురువులు కలిసి ఉత్తర భారతదేశ యాత్ర చేశారు. ఇది కూడా చాలా చరిత్రలో గొప్పగా చెప్పుకోదగినటువంటి ఘట్టం. అంటే 1977వ సంవత్సరంలో ఒక అద్భుతం జరిగింది. అది పీఠ చరిత్రలో, దేశ చరిత్రలోనే చాలా గొప్పది. మనం కాశీ క్షేత్రంలో విశ్వేశ్వర మందిరానికి వెనకగా ఉండేటువంటి అన్నపూర్ణా దేవాలయం ఉంది. ఆ అన్నపూర్ణా దేవాలయం యొక్క పునరుద్ధరణ, కుంభాభిషేకం అంటే అదే సమయంలో ప్రయాగలో మహాకుంభమేళ జరుగుతోంది.